ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళలకైతే శుభవార్త చెప్పారండి. రేపు మహిళల ఖాతాలోకి డబ్బులైతే విడుదల చేయబోతున్నారు. ఏ ఏ మహిళల ఖాతాలోకి డబ్బులు అనేది రేపు పడతాయి, అలాగే చాలామంది కామెంట్స్ రూపంలో అమ్మఒడి పథకానికి సంబంధించి, వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి కామెంట్స్ రూపంలో కామెంట్స్ అయితే చేస్తున్నారండి. సో ఈ యొక్క రెండు విషయాలు కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రేపు ఎవరి ఖాతాలో డబ్బులు పడుతున్నాయి, ఎంత మొత్తంలో పడతాయి, క్లారిటీగా అయితే నేను మీకు వీడియోలో క్షుణ్ణంగా తెలియజేస్తాను. వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేపటి రోజున మహిళల ఖాతాలోకి అయితే డబ్బులు అయిపోతున్నారండి. దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. మీరు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. ఆ నోటిఫికేషన్ అనేది ఇప్పుడు మనం క్లారిటీగా చూస్తే, YSR ఆసరా పథకం నిధులను సీఎం జగన్ రేపు విడుదల చేయనున్నారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికే 3 విడతల్లో 19,175.97 కోట్లు చెల్లించగా, చివరి విడతగా 78.94 లక్షల మంది డ్వాక్రా మహిళల ఖాతాలలోకి 6,394.83 కోట్ల రూపాయలను జమ చేయనున్నారు. త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అన్ని నియోజకవర్గాల్లో వారం రోజుల పాటు ఆసరా ఉత్సవాలను ప్రభుత్వం నిర్వహించనుంది. సో ఈ విధంగా మనకు ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చిందండి. రేపు మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనంతపురం జిల్లా ఉరవకొండలో భారీ బహిరంగ సభ అయితే నిర్వహించి, ఆ సభలో మనకు YSR ఆసరా పథకానికి సంబంధించిన అర్హత కలిగిన మహిళలందరి ఖాతాలోకి డబ్బులైతే వేస్తారండి. అయితే మనకు దాదాపుగా 6,394.83 కోట్ల రూపాయలైతే ఇప్పటి వరకు చెల్లించారు. రేపటి రోజున 78.94 లక్షల మంది డ్వాక్రా మహిళల ఖాతాల్లోకి డబ్బులైతే విడుదలైతే చేయబోతున్నారన్నమాట. ఈ విధంగా మనకు ఎవరైతే ఈ యొక్క డ్వాక్రా మహిళలు ఉంటారో వాళ్ళందరి ఖాతాలోకి రేపు డబ్బులు అయితే విడుదల చేస్తారు ఆసరా పథకానికి సంబంధించి. అయితే అమ్మఒడి పథకానికి సంబంధించి మనం చూసుకుంటే, అమ్మఒడి 2024 సంవత్సరానికి సంబంధించిన ఐదో విడత కింద మనం చూసుకుంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాదే చెప్పిందండి, ప్రతి జూన్ నెలలో అయితే మేము స్కూళ్ళు ఓపెన్ చేసిన తర్వాత అమ్మఒడి వేస్తామని చెప్పారు. సో ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క 2024 సంవత్సరానికి సంబంధించిన అమ్మఒడి జూన్ మాసంలో అయితే ఖచ్చితంగా పడుతుందండి. సో జూన్ మాసంలో అంటే మనకు ఫిబ్రవరిలోనే ఎన్నికలు కూడా వస్తుంది, ఎలక్షన్స్ అయితే ఉంటాయి. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాతే ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి మనం అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. ఇకపోతే మనకు YSR చేయూత పథకం, ఈ యొక్క చేయూత పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళల ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఫిబ్రవరి 5వ తేదీ నుంచి నేరుగా 14వ తేదీ వరకు అయితే డబ్బులు అయితే వేస్తారండి. వేసిన తర్వాతే ఎన్నికల కూడా అయితే వస్తుంది. సో కాబట్టి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు రీవెరిఫికేషన్ లిస్ట్ అయితే వచ్చిందనమాట. సో సచివాలయాల్లో మీరు అడిగినా మీకు చెప్తారు, లేదా మీకు ఈ వీడియో కింద మీరు టైటిల్ పైన క్లిక్ చేస్తే మోర్ అనే ఆప్షన్ వస్తుంది. దానిపైన మీరు క్లిక్ చేసుకొని మీ యొక్క అర్హుల లిస్టు చెక్ చేసుకోండి. అందులో మీకు రిమార్క్స్ దగ్గర ఏదైనా ప్రాబ్లం కనుక ఉంటే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ అనే అధికారి ఉంటారు, అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్ కూడా ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మీరు రీవెరిఫికేషన్ లిస్ట్లో మీ యొక్క బయోమెట్రిక్ అనేది వేసి కేవైసీ అయితే చేయించుకోండి. ఎవరైతే ఈ యొక్క రీవెరిఫికేషన్ లిస్ట్లో పేరు వచ్చిందో వాళ్ళందరి దగ్గర కూడా వాలంటీర్లు, వేలిముద్రలు అలాగే ఇవన్నీ కూడా తీసుకుంటున్నారు. సో కాబట్టి మీరైతే చేసుకోండి. ఎవరైతే ఈ యొక్క ఫైనల్ ఎలిజిబుల్ లిస్టులోకి పేరు వస్తుందో, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క లిస్ట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకు ఫిబ్రవరి మొదటి వారంలో అనగా 1వ తేదీ నుంచి మనకు ఈ యొక్క ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే వస్తుందన్నమాట. 1వ తేదీ eligible list, final eligible list release చేసి 5వ తేదీన అనగా ఫిబ్రవరి 5న డబ్బులు అయితే ఖాతాలోకి ₹18,750 అయితే వేస్తారండి. సో ఇదండి ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.